ddc news కి స్వాగతం. అదిలాబాద్ జిల్లా మావల మండలంలోని కొమరం భీం కాలనీ యందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గొడం గణేష్ మాట్లాడుతూ వలస లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని, జీవో ఎంఎస్ నెంబర్ 3ని యథావిధిగా కొనసాగించాలని, టీఎస్పీఏ ట్రైబల్ సబ్ ప్లాన్ ఏరియాలను ఏజెన్సీ గ్రామాలుగా గుర్తించాలన్నారు. 40% ఆదివాసీలు ఉన్న గ్రామాలను ఏజెన్సీ ప్రాంతాలుగా గుర్తిస్తూ ఏజెన్సీ ప్రత్యేక డిఎస్సిలో అవకాశం కల్పించాలని, 29 శాఖలో ఉన్న జీవోలను చట్టంగా చేయాలని, ఆదివాసీలు సాగు చేస్తున్న పోడు భూములకు హక్కు పత్రాలు మంజూరు చేసి గిరి వికాసం ద్వారా బోరుబావులు మంజూరు చేయాలన్నారు. ఐటీడీఏ ద్వారా ప్రత్యేక డిఎస్సి నిర్వహించాలని మరియు 1/70 చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని, ఐటీడీఏలో ఉన్న బ్లాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని, ఏజెన్సీ ప్రాంత రక్షణకై భారత రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు పకడ్బందీగా అమలు చేయాలని కోరుతూ రేపటి ఏజెన్సీ ప్రాంత బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
రేపు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ బంద్ను ఆదివాసీ హక్కుల రేపు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ మరియు అనుబంధ సంఘాలు, సార్మేడీలు, ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, నిరుద్యోగ జేఏసీ, ఇట్లా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, కుల సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలని చెప్పేసి, ఐటీడీఏ ద్వారా బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకులకు స్పెషల్ డిఎస్సి వేసి ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి, ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, ఇట్లా తదితర సమస్యలతోటి రేపు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి దీనికి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, యువకులు, చిరు వ్యాపారులు, వాణిజ్య వర్తక వ్యాపారులు అందరూ కూడా సహకరించి బంద్ను విజయవంతం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా అనేక సంవత్సరాలుగా మా యొక్క పోరాటము శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా కొనసాగుతున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైనాయి. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య వల్ల telangana రాష్ట్రంలో కొనసాగుతున్నది కాబట్టి నిరుద్యోగులందరూ కూడా చాలా ఆశతో telangana రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగ నియామకాలు చేపడతారని చెప్పేసి ఆశతో ఉన్నారు. కాబట్టి ఆదివాసీ యువతి యువకులను కాపాడాల్సిన బాధ్యత ఇవాళ telangana రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. కాబట్టి రేపు జరిగే telangana ఏజెన్సీ బంద్కు నిరుద్యోగులు, యువకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి telangana ఏజెన్సీ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
జై జై.